అంటే యాక్చువల్లీ ఎవ్రీ పర్సన్ చాలా డిఫరెంట్, వాళ్ళ థింకింగ్ కానీ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూస్ కానీ. సో మీరు దేన్ని దృఢంగా ఇది నిజం, ఇది కరెక్ట్ అని నమ్ముతారో దానికోసం స్టాండ్ తీసుకోవాలి, దానికోసం నిలబడాలి. అండ్ ధైర్యంగా ఎంతమంది వచ్చినా ఒక్కడే నిలబడి ఎదుర్కోవాలి, అంతే. అది లేదు లేదు, నేనే పవన్ కళ్యాణ్ ఫ్యాన్. నా పల్స్ అదొక పవర్. సో నాకు అది ఒక ఏ టవల్ కట్టుకున్నా. So it's not about fans or anything. నాకు అంటే మనం మన వేషధారణలో మన సంస్కృతి అనేది ఉట్టిపడుతుంది. So it's not about just about Pawan అన్న, it's about a common man. ఒక కామన్ మ్యాన్ బలం, ఒక కామన్ మ్యాన్ గా మనం. Thank you.
Sir అందరి కోసం డిప్యూటీ సీఎం గారి తాలూకా అని చెప్తే బాగుంటుంది మా అందరి కోసం. రెడీ, 1 2 3.
నేను పవర్ స్టార్ అన్నకి స్వతహాగా చాలా పెద్ద ఫ్యాన్ని. So and it's not dialogue, ఆ డైలాగ్ కాదు కానీ నేను Big Boss హౌస్ లో చెప్పింది గ్రాముల్లో కిలోల్లో కాదు, టన్నులు టన్నులు లెక్కనుంది.
Deputy CM గారు దారి చెప్తే వెళ్ళిపోతారు.
So yeah, keeping that apart. ఏంటండి అంటే కాదు, ఇప్పుడు పవర్ స్టార్ అన్నానే కాదు, ఇది ప్రతి కామన్ మ్యాన్ కి ఒక చిహ్నం. అండ్ నాకు ఒక పవర్ ఇస్తుంది. అంటే నేను ఒక కామన్ మ్యాన్ గానే, ఇప్పుడు యాక్టర్ అని మీ అందరికీ తెలుసు, కానీ ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక కామన్ మ్యాన్ గానే యాక్టర్ అయినా, సో నాకు ప్రశ్నించాలి అన్నప్పుడు ఒక పవర్ ఉండాలి మనకి అని చెప్పేసి ఒక గుండె ధైర్యం లాగా నాకు it's like a self motivation. Yeah.